పోలీస్ స్టేషన్లో ఎంక్వైరీ చేస్తే ఏం తెలియదమ్మా?
ఈమెకు 5 మందితో ఎఫ్ఐఆర్ అయింది. పెళ్లి చేసుకొని ఇడిచిపెట్టింది. లాస్ట్
ఇట్లానే సేమ్ విడాకులు తీసుకొని డబ్బులు కాదు.
కోర్టులో విడాకులు తీసుకుందాం, ఊరికి డబ్బులు తీసుకొని లెటర్లు రాసిస్తుంది.
డబ్బులు తీసుకొని
ఎక్కడికక్కడ పెళ్లిళ్ళు చేసుకోవడం, లెటర్లు రాయించేసుకోవడం, మళ్ళీ ఇంకొకళ్ళు కొత్త అవతారం ఎత్తడం.
ఇలా నార్మల్ గా అబ్బాయిలు ఇలా చేసింది విన్నాను కానీ ఆడవాళ్ళు ఇలా చేసేది అనేది కొత్తగా వింటున్నాను నేను.
ట్రెండ్ మారిందిలేండి, ఆడపిల్లలు కూడా చేసే ట్రెండ్ వచ్చింది.
సో ఇది ఆమెకి ఐదో పెళ్లి, ఐదో విడాకులు, 5 అయినాయి ఇప్పటికీ.
5.
మీరు ఐదో వాళ్ళ ఆరో వాళ్ళ?
ఇది ఆరో పెళ్లి, ఇది 6. ఈ ఆరో దానికి కూడా విడాకులు ట్రై చేస్తుంది, కానీ మీరు ఇవ్వలేదు అంత ఈజీగా.
ఓకే.
సరే, పోలీసులు ఏమన్నారమ్మా మరి మీకు? మీతో పోలీసులు ఏమన్నారు?
ఇలాంటి దాన్ని వదిలేస్తే బెస్ట్.
వదిలేసేయాలి.
ఏ రకంగా వదిలేయాలి? కోర్టులో కేసు వేయాలి కదా. మరి ఆవిడ పనికిమాల కేసులు ఫైల్ చేస్తే ముందు ఆవిడ మీద చీటింగ్ కేసు పెట్టారా? ఎఫ్ఐఆర్ అయ్యిందా? ఎఫ్ఐఆర్ అయ్యింది. సో పోలీసులు యాక్షన్ పోలీసులు తీసుకుంటున్నారు. ఏదో ఒకటి ముందు పేడ వదిలిపోతే బాగుండని మీరు ఇక్కడికి వచ్చారా? ఎందుకు ఒక అడ్వకేట్ని కలిస్తే కోర్టులో లీగల్గా మీకు డైవర్స్ కేసు వేసేవాళ్ళు కదా.
అంటే తెలిసిన అడ్వకేట్స్ లేరు.
లేరా? మీకు సంబంధం వెతకడానికి బ్యాక్గ్రౌండ్ లేదు, వెనకాల పెద్దగా చుట్టాలు లేరు, ఉన్నంతలో ఏదో ఉన్న కొడుక్కి దొరికిన సంబంధం ఏం చేసి పడేశారు. ఆ పిల్ల ఈ టైప్ ఆఫ్ పిల్ల కింద దొరికింది.
ఈ క్వశ్చన్ అడగొచ్చో లేదో, ఏమన్నా కట్నం ఏమన్నా ఇచ్చారా? వాళ్ళేమి ఇవ్వలేదు. కట్నం కూడా లేకుండా అమ్మాయి బాగుందని చేసుకున్నారు మీరు, అంతేనా?
అవును.
ఈ రోజుల్లో కట్నాలు కట్టాలు అట్లా ఏం లేదండి. స్త్రీధనంగా ఏమైనా తెచ్చుకుందా అంటే ఏమీ లేదు ఇక్కడ అట్లా.
ఇప్పుడు ఆ అమ్మాయి కూడా మిమ్మల్ని వద్దనుకుంటుందా ఇప్పటికీ కూడా?
వద్దని చెప్పి
మీరు కూడా వద్దనుకుంటున్నారు. సో రెండు వైపులా వద్దనుకుంటున్నారు. కానీ మా హెల్ప్ రావటానికి
అంటే టార్చర్ పెడుతుంది కదా సార్. ఇప్పుడు విడాకులు ఆడంటే ఇంట్లో టార్చర్ పెడుతున్నారు
విడాకులు ఇవ్వమని
కాదు, విడాకులు తను విడాకులు కావాలంటుంది, మీరు విడాకులు కావాలంటున్నారు, ఆవిడ డిమాండ్ చేస్తుంది, డబ్బులు ఆస్తి కావాలని అంటుంది.
కానీ దాంతో పాటు డబ్బులు కూడా ఇవ్వమంటుంది కదా ఎదురు. ఆస్తి.
దాని గురించి ఏంటంటే మీరు ఇవ్వలేని పరిస్థితా ఏంటి?
అంటే కొంచెమే ఉంది సార్ అట్లానే.
ఎందుకు ఇవ్వాలి అని,
మోసం చేస్తుందా?
ఎందుకు ఇవ్వాలి?
తప్పు చేసిన అమ్మాయికి ఎందుకు ఇవ్వాలి అనేది మీ వర్షం.
మోసపూరితమైన పెళ్లి. ఓకే.
సో ఇక్కడ మేము ఏం చేయాలి, మీకు ఏం కావాలి?
అంటే
సెటిల్ చేసేసి కాంపెన్సేషన్ లేకుండా పీడ వదిలించాలనేది మీ ఉద్దేశం.
సో ఇక్కడ వీళ్ళ ఆవిడ కూడా వచ్చింది, వాళ్ళని ఆవిడని కూడా పిలుస్తాను నేను.
అలాగే.
లత గారు రండి. లత గారు ఏం చదువుకున్నారు మీరు?
చదువుకోలే మేడం.
చదువుకోలేదు. సో ఎదురుకున్న ఆయన ఎవరు?
మా ఆయన.
మీ ఆయనే. ఓకే.
ఎన్నో ఆయన, ఈ ఆయన ఎన్నో ఆయన నీకు?
మా ఫాదర్ చెప్తాడు మేడం.
మీ ఫాదర్ చెప్తారా? మీకు ఎన్నో ఆయన అనేది మీ నాన్నగారు చెప్తారా?
మీకు అంత లెక్క లేకుండా ఉందమ్మా. పోనీ గుడ్ బై చెప్పిన ఎంతమంది ఆయన్ని గుడ్ బై చెప్పావు ఇప్పటికి? పెళ్లి చేసుకుంది ఎంతమందిని, విడాకులు ఇచ్చింది ఎంతమందిని?
నాన్న ఇంక తర్వాత చూద్దులే. బేసిక్ క్వశ్చన్ మేము అడిగింది, సార్ కానీ నేను కానీ అడిగింది బేసిక్ క్వశ్చన్. ఈయన నీకు ఎన్నో ఆయన, మా ఆయన అన్నావు. మేము అడిగింది ఒక క్వశ్చన్, ఎవరిని అడగం ఇప్పటి వరకు ఇన్ని ఎపిసోడ్స్లో మేము ఎవరిని అడగలేదు కూడా. ఈ ఆయన మీ ఆయన కాదా అని అడుగుతాం కానీ ఎన్నో ఆయన అని నిన్నే అడిగాం.
అవును.
ఎన్నో ఆయన?
6.
ఆరో ఆయన. సూపర్ నాన్న.
నేను ఇంకా వాళ్ళు అబద్ధం చెప్తున్నారు, ఈవిడేమో చెప్తదేమో అని వెయిట్ చేస్తున్నా.
మిగతా ఐదుగురు ఏమయ్యారమ్మా?
వాళ్ళు టార్చర్ పెట్టడం వల్ల
వాళ్ళు టార్చర్ పెట్టారా?
ఎవరెవరిని టార్చర్ పెట్టారమ్మా?
వాళ్ళే పెట్టారు నాన్న, వెరీ గుడ్. 6 పెళ్ళిళ్ళు చేసుకోవాలని ఎందుకు అనిపించిందమ్మా? ఒకళ్ళు టార్చర్ పెడితే పో నరకం, రెండో టార్చర్ పెడితే చాలరా బాబు ఇంకా పెళ్ళిళ్ళు వద్దనుకుంటారు కదా. ఆరో పెళ్లి దాకా నీకు జ్ఞానోదయం అవ్వలేదా? లేదా ఈ యుద్ధం అలా కంటిన్యూ చేస్తూనే ఉంటావా?
ఏం లేదు మేడం.
పెళ్ళిళ్ళ యుద్ధం చెయ్యవా?
చెయ్యను.
ఆరో పెళ్లితో క్యాన్సిలా సెటిల్ చేస్తే?
ఇతనితో కూడా టార్చర్ ఏనమ్మా? ఇతను కూడా టార్చర్ పెట్టాడా?
అసలు ఈవిడ నోట మాట వస్తుందా అన్నట్టుగా ఉంది. అసలు మీ అత్తయ్య గారి మెడలో గొలుసే లాగేవంట.
టార్చర్ పెట్టారు మేడం వాళ్ళు.
ఏది గొలుసు లాగమనా?
లేదు మేడం, వాళ్ళ అబ్బాయి డ్యూటీ పోగానే ఆమె ఈ పని చేయి ఆ పని చేయి.
పని చేసుకోవాలి కదా ఇల్లు అన్నాక.
ఆమె అసలు ఏ పని చేయదు మా అత్త.
కాదు, పని చేయకుండానే కొడుకును అక్కడి వరకు తీసుకొచ్చిందా, లేదంటే పనుల గురించే నిన్ను తెచ్చుకున్నారా? అలా కాదు, టార్చర్ అంటే ఏంటి? కొట్టారా, తిట్టారా?
పనులు చేయమంటావా, వంట చేయమంటావా?
కట్నం తెమ్మంటది ఊకే. కట్నం 30 లక్షలు ఇచ్చారు మేడం మా వాళ్ళు.
అబ్బా, నీ ఆరో పెళ్ళికి 30 లక్షలు కట్నం ఇచ్చారా? ఈ మాట పోలీసులకు చెప్పారా? ఒక్కటి ఇచ్చి లోపలేస్తారు నిన్ను.
నాకు ఒక విషయం చెప్పు, అసలు వాళ్ళకి చెప్పావా నీది ఆరో పెళ్ళి అన్న విషయం చెప్పావా?
మా డాడీ వాళ్ళే చూశారు మేడం.
మీ డాడీ వాళ్ళే చూసారు. అబ్బా,
చెప్పలేను మేడం మాకు.
ఇది చెప్తే మీరు ఎందుకు చేసుకుంటారులే అమ్మా, ఆ పిల్ల ఇక్కడ ఏం చెప్తుంది మాకు అర్థం అవుతుంది కదా, నోట్లోంచి మాట రానివ్వకుండా.
ఏమో 30 ఇచ్చారా?
ఇచ్చారు సార్.
ఏ అప్పుడు ఇంతకుముందు ఐదుగురికి చెరో 30 ఇచ్చారా?
ఒక్కొక్కళ్ళకి 30 30 ఇచ్చారా? ఆరో పెళ్లికి 30 ఇచ్చామంటే ఎంత ఆస్తుంది మీ వెనకాల? ఫస్ట్ పెళ్లికి ఎంత ఇచ్చారు?
ఫస్ట్ పెళ్ళికి తెలీదు.
ఒకటా కోటి?
రెండో పెళ్లికి, మూడో పెళ్లికి ఏదో ఫిగర్ చెప్పు నాన్న. ఇక్కడ 30 వేసావు కదా ఒట్టి పిక్కని.
ప్రిపేర్ అవ్వలేదా?
మీ నాన్న చెప్తాడా? మీ నాన్న బిజినెస్ ఇదంతా?
నిమిషానికి ఒకసారి వాళ్ళ నాన్న వైపు చూపెడుతుంది.
అటు చూస్తుంది సార్.
అర్జెంట్గా అతను పిలవకపోతే కథ ముందుకెళ్ళేటట్లేదు.
సరే ఇప్పుడు నీకేమనిపిస్తుంది? ఆయనతో విడాకులు కావాలా?
విడాకులే కావాలి మేడం.
ఉత్త విడాకులు తీసుకొని వెళ్ళిపోతారా? విడాకులతో పాటు నాకు డబ్బులు కూడా కావాలి, నాకు ఇవి కావాలి అవి కావాలని డిమాండ్ చేస్తున్నారంట.
డబ్బులు కావాలంటే ఇన్ని రోజులు ఉన్నందుకు డబ్బులు కావాలని అంటే
సూపరా నాన్న. ఇన్ని రోజులు కాపురం చేసినందుకు డబ్బులు కావాలా? 6 నెలల కాపురం చేసినందుక రోజుకి ఎంత ఛార్జ్ చేస్తావమ్మా? ఒక భార్య కింద, ఒక కోడల కింద రోజుకి ఎంత ఛార్జ్ చేస్తున్నావు ఇప్పుడు నువ్వు 6 నెలలకి?
అది కూడా మీ నాన్నే చెప్పాలా కాపురానికి రోజుకి ఇంతని? ఏమమ్మా అతను అకౌంటెంటా మీ ఇంట్లో మీ నాన్న?
కాదు, ఇది ఆరో పెళ్లి కదా, అంటే ఒక్కొక్కరితో ఎన్ని రోజులు ఉన్నావు? 6-6 నెలలేనా, సంవత్సరం సంవత్సరమా? పిల్లలు కూడా లేరా?
కోర్టులో డైవర్స్ చేశారా? మీరు ఎక్కడైనా లెటర్లు రాసేసుకుంటారా?
మా డాడీకే తెలుసు లెటర్స్.
అన్నీ మీ డాడీకి తెలుసమ్మా. ఆస్తులు కొన్నారా గట్టిగా? కొనే ఉంటారులే, లేకపోతే ఇక్కడ 30 లక్షలు ఇస్తున్నానని నోరెలా జారిపోతావు? 6 నెలల కాపురానికి నీకు డబ్బులు కావాలా? సరే, నోటేమంటే మాట రావట్లేదు కానీ నీ చేతలు చిన్నులు అన్నీ బాగానే ఉన్నాయి, గట్టిగానే తెలుస్తుంది వ్యవహారం. ఏమో ఆ పిల్ల ఇంటి దగ్గర కూడా ఇంతేనా, లేకపోతే ఇక్కడ ఇట్లా డ్రామా ఆడుతుందా?
ఇంటి దగ్గర ఇలా గొడవ చేసుకుంటది.
వేరేగా ఉంటుందా? గొడవ చేస్తుందా?
ఒక్కొక్క పెళ్లిలో ఒక వ్యక్తి టార్చర్ పెడుతున్నాడు అని అన్నాను. రెండో పెళ్లి రెండోసారి, మూడోసారి, నాలుగోసారి ఎందుకు పెళ్లి చేసుకుంటున్నారు? టార్చర్ పెట్టరు అనే నమ్మకంతోనా? ఇప్పుడు ఎంతో కొంత భయం ఉంటుంది కదా, నాన్న పోనీ మీ నాన్నే చేస్తున్నాడు దగ్గరుండి టార్చర్ పెడుతున్నారు అనుకున్నప్పుడు నాన్న వద్దు నాన్న, మగజాతి అంతా ఇలాగే ఉంది, ఎందుకు ఈ పెళ్ళి, ఎందుకు ఈ తలకాయ నొప్పి అని ఆగి ఉండొచ్చుగా. మళ్ళీ ఎదురు కట్నం ఇచ్చి మరీ చేసుకునే అంత ధైర్యం నీకు ఎక్కడి నుంచి వచ్చింది? చెప్తున్నాను, నువ్వు చెప్పే మాటలన్నీ నిజమైతే కనుక ఇప్పుడు నువ్వు ఏడో చేసుకుంటావు కదా, ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఏడో చేసుకోవా? ఏ అంత భయంకరంగా టార్చర్ పెట్టారు ఇంతకు ముందు కంటే ఇక్కడ డోస్ ఎక్కువ ఉందా?
వంట చేయమన్నారా, ఇల్లు తుడవమన్నారా?
ఏం చెప్పారు టార్చర్ అంటే?
ఫోన్ మాట్లాడుతుంది, లెటర్ రాస్తుంది, అది ఇది అని పెడుతూ ఊరికే టార్చర్ చేస్తారు సార్.
ఫోన్ గంటలు గంటలు మాట్లాడితే నిన్ను అడగకూడదు, ఇంట్లో వంట చేయమ్మా, ఇల్లు శుభ్రం చేయని నిన్ను అడగకూడదు. ఇవి నీ దృష్టిలో టార్చర్. పైగా మీ ఆయనతో ఫిజికల్ రిలేషన్ కూడా లేదంట, నిజమేనా? దగ్గరికి అసలు రానివ్వమంటది, నిజమేనా?
3 రాత్రుల్లో.
3 రాత్రులు తప్ప, అవునా? ఏ ఏ రీజన్ ఏంటి? మీరు ఓన్లీ పెళ్ళిళ్ళు చేసుకునేది జెంట్స్ దగ్గర నుంచి, హస్బెండ్ల దగ్గర నుంచి డబ్బు వసూలు చేయడానికా? వా, ఎంత మంచి బిజినెస్ నాన్న. దీనికి ఒక సాంప్రదాయాన్ని వాడుకుంటున్నారు, పెళ్లి అని లైసెన్స్డ్ లీగల్ సాంప్రదాయాన్ని.
మళ్ళీ జాగ్రత్త పడ్డావు కదమ్మా, 6 పెళ్ళిళ్ళలో జాగ్రత్త పడ్డావు, ఎక్కడ బిడ్డను కనకుండా మళ్ళీ కమిట్ అవుతే కనుక అదో లేనిపోని తలనొప్పి అని చెప్పి బిడ్డ లేకుండానే మేనేజ్ చేస్తున్నావు.
ప్రెగ్నెన్సీ తెచ్చుకోకుండా.
ఎలా అది అడగచ్చా మిమ్మల్ని? అంటే ఏమైనా జాగ్రత్తలు తీసుకున్నారా?
అన్ని పెళ్ళిళ్ళు 3 రోజులేనా?
మనం ఏ క్వశ్చన్ అడిగినా సరే ఆవిడ అటువైపు వాళ్ళ నాన్న వైపే చూస్తుంది కాబట్టి ఒకసారి ఆయన్నే పిలుద్దాం సార్, మేడం మీ పర్మిషన్ తో. రండి. నమస్తే అండి సార్, మీ పేరు?
నారాయణరావు అండి.
నారాయణరావు గారు. నారాయణరావు గారు, అప్పటి నుంచి మీరు అక్కడే ఉన్నారు, చక్కగా వింటున్నారు ఏం జరిగింది ఏంటి అనేది. ఏంటండి ఇదంతా నిజమేనా? మీ అమ్మాయి అడిగితే ఏం మాట్లాడట్లేదు, వాళ్ళేమో చెప్పారు వాళ్ళ ప్రాబ్లం ఇక్కడ వరకు వచ్చి వాళ్ళ ప్రాబ్లం అనేది ఎక్స్ప్లెయిన్ చేశారు. అసలు ఏంటంటే ఏం జరుగుతుంది?
మా అమ్మాయి అమాయకురాలండి, రోజు వాళ్ళిద్దరూ కొట్టడం తిట్టడం ఇవన్నీనండి. 6 పెళ్లి చేశారు, 6 పెళ్లి చేశారు, ముందు పెళ్లి చేసినాడు టార్చర్ పెట్టాడని చెప్పి వదిలేసిపోయాడండి.
ఒక్క నిమిషం, ఇప్పుడు నిజంగానే ఇది మొదటి పెళ్లి కాదు ఆరో పెళ్లి అనేది మీరు కన్ఫర్మ్ చేస్తున్నారా?
ఆరో పెళ్లి అండి. అంటే అండి ఇది అమ్మాయి బతుకుద్ది కదా అని చెప్పేసి పెళ్లి మీద పెళ్లి కింద చేసాం కానండి.
ఎన్ని పెళ్లిళ్ళు చేస్తావయ్యా?
నేను ఒక్కరన్నా నోట్ నుంచి అబద్ధం అని అంటారేమో అని చెప్పేసి అనుకుని నేను ధైర్యంగా పిలిస్తే మీరు కూడా ఆరో పెళ్ళని కన్ఫర్మ్ చేస్తున్నారండి.
ఆడపిల్లని వదిలించుకోవాలనేసి ఏదో చేస్తున్నాం.
వదిలించుకుంటావు ఆడపిల్లని? సరే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.